జనసేనపార్టీ ఆవిర్భావ దినోత్సవం 12 సంవత్సరం తర్వాత జరుపుకుంటున్న ఈ దినోత్సవము రంగాపురం గ్రామంలో వైభవంగా జరిపిన గ్రామ ప్రజలకు, జనసేన పార్టీ కార్యకర్తలకు, జనసేన పార్టీ అభిమానులకు, జనసేన వీర మహిళలకు అందరికీ నమస్కారములు. ఈ జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు స్టేజ్ మీద ఇచ్చే స్పీచ్ మీద మన రాష్ట్రం యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా ఉమ్మడి ప్రభుత్వము Janasena party, TDP, Bharatiya Janata party మూడు పార్టీల కలయికతో ఏర్పడిన ఈ ప్రభుత్వము మంచి అభివృద్ధి పదంలో మంచి పాలన అందించాలనే ఉద్దేశంతో బాగా నడుపుతున్న ఈ ప్రభుత్వము ఇంకా అభివృద్ధిలో నడుస్తూ ఇంకా 12 ఈ 5 సంవత్సరాలు కాదు, ఉత్తరోత్తర 20 సంవత్సరములు ఇదే విధంగా పరిపాలించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఉత్తరోత్తర ఈ జనసేన పార్టీ మంచి నాయకుడు మనకు పవన్ కళ్యాణ్ గారు. ఇటువంటి నాయకుడు దొరకడం కష్టము. అవినీతి మరకలేని నాయకుడు, ఒక స్వచ్ఛమైన నాయకుడు, మనసు మంచి కల్మషం లేని నాయకుడు, మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని ఒక ఉద్దేశంతో ఉన్నటువంటి నాయకుడు, యువతను ముఖ్యంగా యువతను అభివృద్ధి పదంలో నడిపించాలని కోరుకుంటున్న నాయకుడు, రైతులను అభివృద్ధి పదంలో నడిపించాలని కోరుకుంటున్నటువంటి నాయకుడు, ప్రభుత్వం రాకముందే సొంత డబ్బులతో సొంత నిధులతో చనిపోయిన రైతులకు ఒక్కొక్కరికి 50,000 పంచినటువంటి నాయకుడు ఈ దేశంలో ఎవరు లేరు. అదేవిధంగా యువతకు భవిష్యత్తులో వాళ్ళకి ఒక 5 మందికి యూనిట్గా ఏర్పాటు చేసి వాళ్ళకు లోన్లు ఇస్తూ వాళ్ళు స్వచ్ఛందంగా స్వతంత్రంగా బతకాలనే ఉద్దేశంతో, పైకి తేవాలనే ఉద్దేశంతో ఆలోచిస్తున్నటువంటి నాయకుడు. రాను రాను ఉచిత పథకాలు తీసేసి ప్రతి ఒక్కరు కష్టపడే వాళ్ళకి లోన్లు కానీ కష్టపడే వాళ్ళకి మంచి పథకాలు ఇస్తూ పైకి రావాలనే ఉద్దేశం ఉన్నటువంటి నాయకుడు. ఇలాంటి నాయకుడు దొరకడం ఈ కాలంలో కష్టము. ఎప్పుడో స్వాతంత్ర పూర్వము, స్వాతంత్ర తర్వాత వాళ్ళ ఆస్తి గారు మంచి కల్మషం నాయకుడు, మంచి రైతు బాంధవుడు, మంచి యువతకు ఇంత వయసులో కూడా యువతను ప్రతి ఒక్కరు మీ ఇంటికాడికి పోతే పలకరించే నాయకుడు సుజాతమ్మ గారు. ఎక్స్ఎమ్మెల్యే సుజాతమ్మ గారు కూడా అంతే, ప్రతి ఒక్కరికి పలుకుతుంది. ఆమె ఒక మనకు మంచి నాయకత్వం కలిగిన నాయకుడు. ఇంతకుముందు ఆమె ప్రభుత్వంలో ఆమె ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మేము ఆమె కింద పనిచేసినాము కాబట్టి అభిమానంతో మేము వాళ్ళకి రుణపడి ఉన్నాము. వాళ్ళ నాయకత్వంలో మన ఆవులతో మన రంగాపురం గ్రామము అభివృద్ధి పనులు నడిపించడానికి వాళ్ళ నాయకత్వంలో వాళ్ళ సాయంతో ఈ ఊర్లో ఏమన్నా కార్యక్రమాలు జరిపించడానికి ఏమన్నా కానీ మా శాయశక్తులు కృషి చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తాం. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మనం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వము, అదేవిధంగా టీడీపీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, అదే బీజేపీ మోడీ గారి నాయకత్వంలో మా పార్టీ.
జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రంగాపురం గ్రామం తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. అలాగే ఇలాంటి ప్రోగ్రాం ప్రతి సంవత్సరం జరుపుకోవాలని మా యూత్ తరఫున, నా తరఫున, పెద్దల తరఫున, జన సైనికుల తరఫున అందరికీ నా ధన్యవాదాలు. ఇలాంటి ప్రోగ్రాంలు రంగాపురంలో జనసేన పార్టీ ఖచ్చితంగా జెండా ఎగరేయాలని నా కోరిక. అలాగే యూత్ అందరూ ఐకమత్యం ఇచ్చి రంగాపురం గ్రామంలో కలిసిమెలిసి ఉండాలని నా కోరిక. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నా ధన్యవాదాలు.
ఇక్కడికి వచ్చిన రెడ్డి గారికి,
అదే ఈ ప్రోగ్రాంకి వచ్చినట్టు ముఖ్య అధ్యక్షులైనటువంటి అల్లమోహన్ రెడ్డి గారికి, పెద్దలు మళ్ళినటువంటి చైర్మన్ సార్ గారికి, అందరికీ గ్రామం తరఫున ధన్యవాదాలు. అలాగే ఇలాంటివి జరుపుకోనికి మాకు ముందుండి ఎంకరేజ్మెంట్ ఇచ్చే యూత్ తరఫున ముందుగా అందరి ముందు ముందు సాగుతామని ప్రతి ఒక్కరికి జనసేన తరఫున మాటిస్తున్నాం.